ఎవరైతే తమ జీవితంలో అందరికంటే ఆనందంగా ఉంటారో వారిలో ఈ 4 లక్షణాలు తప్పనిసరిగా ఉంటాయి. మొదటి లక్షణం, వారి జీవితంలో స్నేహితుల సంఖ్య చాలా పరిమితంగా ఉంటుంది. రెండవ లక్షణం, వారిలో ఎదుటివారిని క్షమించే గుణం చాలా బలంగా ఉంటుంది. ఎదుటివారు క్షమాపణ కోరకుండానే వారు క్షమిస్తూ ఉంటారు. మూడవ లక్షణం, వారు ఎదుటివారికి సహాయపడే లక్షణం కలిగి ఉంటారు. అది తమకు ఉత్తమ వ్యక్తిగా నిర్మిస్తుందని వారు నమ్ముతారు. ఇక నాలుగవ లక్షణం, వారు ఏ స్థితిలో ఉన్నా కృతజ్ఞులై ఉంటారు. ఇవండి 4 లక్షణాలు. ఈ లక్షణాలు మీలో ఉన్నాయో లేవో క్రింద కామెంట్ సెక్షన్లో తెలియపరచగలరు. జై హింద్. మీకు మీ పిల్లల భవిష్యత్తుకు ఎంతగానో ఉపయోగపడే మోటివేషనల్ అండ్ ఇన్స్పిరేషనల్ వీడియోస్ చేయదలిచాను. కాబట్టి నా ధీర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఆశీర్వదించండి. మరియు నా వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు.